నమస్తే, welcome to our channel. Journalism అంటే ప్రస్తుత కాలంలో సెన్సేషన్కు పర్యాయపదంగా మారిపోయింది. నిజమా అబద్ధమా అన్నది కాకుండా తాము చెబుతున్న దానిలో సెన్సేషన్ ఉందా లేదా అని మాత్రమే ఈ కాలం జర్నలిస్టులు చూస్తున్నారు. ఇలాంటి జర్నలిజాన్ని గుర్తించిన చాలామంది నేతలు జాగ్రత్తగానే ఉంటున్నారు. అయితే కాస్తంత అజాగ్రత్తగా ఉంటున్న నేతలు మాత్రం ఇలాంటి జర్నలిస్టుల బుట్టలో చిక్కుకొని నానా తంటాలు పడుతున్నారు. సరిగ్గా ఇలాంటి ఘటనే ఇప్పుడు వైసీపీ సీనియర్ నేత, మాజీ మంత్రి, ఏపీ శాసన మండలిలో ప్రతిపక్ష నేతగా కొనసాగుతున్న Botsa Satyanarayana కు ఎదురైంది. తన పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబం నడుపుతున్న Sakshi జర్నలిస్టుల మాట విని ముందు వెనక చూసుకోకుండా సాగిన Botsa ఇప్పుడు కనీసం సారీ చెప్పుకోలేక అవస్థలు పడుతున్నారట. ఈ విషయానికొస్తే ఇక వైసీపీ జమానాలో విజయనగరం జిల్లాలోని రామతీర్థంలోని రామాలయంలోని రాములవారి విగ్రహాన్ని ధ్వంసం చేశారంటూ పెద్ద రచ్చ జరిగిన సంగతి తెలిసిందే. ఈ ఘటన నాడు పెను కలకలమే రేపగా ఈ ఘటనపై కేసు నమోదు చేసిన నాటి ప్రభుత్వం విచారణ చేపట్టింది. ఆ తర్వాత అందరూ ఆ విషయాన్ని మర్చిపోయారు. ఇక తాజాగా టీడీపీ నేతృత్వంలోని కూటమి అధికారం చేపట్టింది. ఈ క్రమంలో విజయనగరం జిల్లాకు చెందిన ఓ వ్యక్తికి ప్రభుత్వం ఐదు లక్షల సాయం చేసింది. ఆ చెక్ను లబ్ధిదారుడికి స్వయంగా కూటమి పార్టీలకు చెందిన ఎమ్మెల్యేలు అందజేశారు. ఈ సందర్భంగా తీసిన ఫోటోను పట్టుకుని Sakshi విలేకరి ఒకరు Botsa వద్దకు పరుగులు తీశారు. ప్రభుత్వం ఐదు లక్షల సాయం చేసిన వ్యక్తి రామతీర్థం రాములోరి విగ్రహాన్ని ధ్వంసం చేసిన నిందితుడని ఆ విలేకరి Botsa కు చెప్పారట. సదరు విలేకరిపై నమ్మకమో లేదంటే Sakshi అంటే భక్తో తెలియదు గాని ఆ విషయాన్ని గుడ్డిగా నమ్మేశారు. ఇంకేముంది, ప్రభుత్వం తనకు దొరికింది అంటూ ప్రెస్ మీట్ పెట్టేశారు. రాములోరి విగ్రహాన్ని ధ్వంసం చేసిన నిందితుడికి సాయం ఎలా చేస్తారు అని ప్రశ్నించారు. సనాతన ధర్మం గురించి వల్లించే డిప్యూటీ సీఎం Pawan Kalyan ఏం చేస్తున్నారని నిలదీశారు. ఆపై ఇంటికి వెళ్ళిపోయారు. Botsa చెప్పిన విషయాలు విన్నవారంతా నిజమా అంటూ నొసలు చిట్లించారు. కూటమి నేతలతో పాటు ప్రభుత్వ పెద్దలు Botsa ఆరోపణలను కాస్తంత సీరియస్ గానే పరిగణించారు. సర్కారు సాయంపై వివరాలను బయటికి తీశారు. ఈ విచారణలో ప్రభుత్వం నుంచి సాయం అందుకున్నది రాములోరి విగ్రహాన్ని ధ్వంసం చేసిన నిందితుడు కాదు. ఈ కేసులో రెండో Sakshi ఓ ఆటో డ్రైవర్. ఈ విషయంపై పూర్తిగా వివరాలు తెలుసుకోకుండానే Sakshi విలేకరి Botsa ను ఉసిగొలపడం, Botsa క్రాస్ చెక్ చేసుకోకుండానే బరిలోకి దిగిపోవడం, ప్రభుత్వాన్ని లెఫ్ట్ అండ్ రైట్ వాయించేయడం చకచకా జరిగిపోయాయి. ఇప్పుడు అసలు విషయాన్ని వెల్లడించిన హోంమంత్రి వంగలపూడి అనిత ఇదేం పద్ధతి Botsa గారు అంటూ నిలదీశారు. దీంతో అసలు ఈ విషయంలో తనకు తాను ఎలా సేవ్ చేసుకోవాలో తెలియక Botsa సతమతమవుతున్నారు. Sakshi రిపోర్టర్ తనను అడ్డంగా బుక్ చేశాడని ఆలస్యంగా తెలుసుకొని అవాక్కయ్యాడట.